ఇప్పుడు యారమ్మా వాడు కూర్చోన్నావా?
ఏం తోచట్లేదురా, ఏమైనా చేసుకుందామా?
సరే కానీ చికెన్ చేసుకుందాం, నాకు చికెన్ ఉందా?
సామాన్లు
సామాన్లు ఎట్లా చేద్దాం బాయ్.
My హోనా నేను ఉన్నా కదా, పద.
సరే పోదాం బా. ఇప్పుడైతే ఈరోజు అయితే మనం చికెన్ చేసుకుని సబ్స్క్రైబర్లు కూడా తినిపిద్దాము ఎలా ఉందో.
చూడండి, ఈరోజు చికెన్ చేస్తాము. బాగుంటే లైక్ చేయండి, ఎలా ఉందో చెప్తాం చూడండి.
చాలా అంటే చాలా అంటే చాలా బాగా అయితే చేస్తాం మేము. మాకు అసలు అనుకోలేదు ఇలా వస్తుంది అనేసి. మేమైతే ఇంకా ఆలోచన లేకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. Let's hi sir. Climate చాలా చల్లగా ఉంది ఈరోజు. అయితే మేమైతే చికెన్ అయితే చేయబోతున్నాం. ఎక్కడైతే కాదు, మేము వేరే ప్లేస్కి అయితే వెళ్ళిపోతాం. వీడియో అందరూ బాండ్లు ముందర పెట్టుకున్నాం కదా. ఇప్పుడైతే మనమైతే చికెన్ అయితే కడిగేసుకున్నాము. ఇదైతే నా నాకు నచ్చిన స్టైల్లో నేనైతే కడుక్కున్నాను. మీకు నచ్చిన స్టైల్లో మీరైతే కడుక్కోండి. ఎలా కడుక్కోవాలో మీకు తెలుసు కదా. ఇంకా
కోతులు అరుపుగా పడుతుంది. ఇంకోసారి చూడు, నీ ఫోటో కూడా ఇప్పుడే రెడీ చేశా.
నేనైతే కలిక్కాయలు అంటారు అన్నమాట. మీకు తెలిస్తే మటు కామెంట్ చేయండి. మీరు తినుంటే కామెంట్ చేయండి. కానీ ఇవి ఇంకా పండలేదు, పచ్చికాయలు తెల్లగా ఉంటాయంట. ఇటు చూడండి, చికెన్ వీడియోకి అయితే కట్టుపుల్ల అయితే అరేంజ్ చేసాడు. పక్కన పోతాను, చుట్టూరు అడిగాను, ఏం అర్థం కావట్లేదు మేము ఎక్కడ పోతున్నాం కూడా. బ్రో తింటారు వాటిని నిజంగా. ముందుగా అయితే ఎర్రగడ్డలు టమాటాలు అయితే కట్ చేసుకున్నాం. ఒకసారి ఎలా కట్ చేస్తాను చూపిస్తాను రండి మీకు. ఎర్రగడ్డలు అయితే ఈ మార్క్ అయితే కట్ చేస్తున్నాం, దగ్గరకు వచ్చి.
ఇప్పుడైతే మనమైతే నిగనిగలాడే టమాటాలు అయితే కట్ చేసుకుందాం. ఎలా కట్ చేస్తాను చూపిస్తాను రండి.
చాలండి.
ఒకటి సైజ్ చూపి ఒకసారి. ఒకటి చూడండి, ఇక్కడ పని చేయకుండా ఆ రాయలు బాగా పెట్టండి, రాయలు పెట్టుకుంటే అమ్మాయితో చాటింగ్ చేస్తున్నాడు. ఒరే ఎదవా, పోయి పొయ్యి బాగా పెట్టుకోరా, టైం అయిపోతుందా, పోరా లేరా లేరా లేరా.
ప్రశాంతంగా వస్తుంది.
ప్రశాంతంగా మళ్ళీ కూర్చుని లేరా వీడియో చేయి.
పుల్లలేరా
చేతులు పెడతా అంటారు నాయన మీరా.
ఆడు చాట్ చేస్తాడు పూట. ఈ ప్లేస్ అయితే చూడండి, ఈ డైరీ చూడబాకండి. ఇంకా
సామాన్లు అన్నీ తెస్తాను చెప్పిన, నేను తెస్తానని కూడా చెప్పాను నేను.
ఇప్పుడు పోయి సాల్ట్ కావాలి, ఎవరు పంపి ఎట్లా చేసి
పో నువ్వే. మంటే నాయన
తాడకు పెట్టి తాడకు పెట్టి కబాను మంటేసాడు ఫ్రెండ్స్.
Hi friends.
ఇలాంటి
మనం నూనె అయితే పోసేసుకున్నాం. దాంట్లో చేస్తారు
ఆరిపోయింది అనుకో, ఆర్దు ఉత్త తాటాకులు మంట వేసుకున్నా ఆరదంత.
ఇంకా ఆరదు. నూనె అయితే కాగిపోయింది. టమాటాలు ఎర్రగడ్డలు అయితే వేసుకున్నాం. ఫస్ట్ ఎర్రగడ్డలు అయితే వేసుకున్నాం.
వేసి రన్యా
ఫోన్ పోతుంది ఫ్రెండ్స్, కొంచెం దూరంగా పెట్టండి.
జరిగింది జరిగింది ఎత్తుకో.
మంటకి దగ్గరగా పోవాలరా,
సాయిరామ్
మంటకి దగ్గరగా పోవాలరా ఫోను.
జరిగింటే కూర కొద్దిగా కుత్తరా నా మడ్డ ఓడతాయని పంట తెచ్చింది మీరు.
ఆ లోపల పోవాలి ఒక మంట లోపల పోవాలా.
కలిపెడదాం.
అన్ని మా ఓనరే చేస్తున్నారు ఫ్రెండ్స్.
మారిపోయారు.
వాడిపోయింది. ఇప్పుడు టమాటాలు అయితే వేసుకున్నాము. మసాలాలన్నీ దాన్ని తుడిచి మసాలాలన్నీ వేసుకో. మా లోపల కూడా మంటలు చేస్తున్నారా.
అల్లం పేస్ట్
ఇప్పుడైతే కొంచెం అల్లం పేస్ట్ కూడా వేసుకున్నాము.
మొత్తం వచ్చిరా కొంచెం కదా, దాంట్లో ముంచు లేపు.
ఇప్పుడైతే బాగా కలిపెట్టేసుకున్నాము.
ఎంత తెచ్చినారు? ఇప్పుడు ఎంత తెచ్చారా?
ఇంతకీ ప్యాకింగ్ చూస్తే నువ్వు భయపడు
ఒరే కింద మాడిపోతుంది, ఆ గంట ఎత్తి ఎత్తి
కొంచెం పసుపు,
అంటే చాలా. ఇంకే అవి లాస్ట్లో ఇవన్నీ
కొంచెం కారం,
ఉప్పు
కొంచెం సాల్ట్ వేసుకొని బాగా కలిపెట్టేసుకున్నాము. గిండి మాడిపోతుంది, నీళ్ళు పోసిందా. ఇదే మనం తెచ్చుకున్న చికెన్ అయితే వేసుకున్నాం దాంట్లో. ఇప్పుడైతే ఒకసారి అయితే కలిపెట్టేసుకున్నాం.
నిప్పు లేక పోతుంది చూడు.
సాల్ట్, కొంచెం కారం,
శివ ఒక మొక్క ఎత్తుకుంటారా?
పెట్టుకో.
చికెన్ మసాలా,
గరం మసాలా
కొంచెం గరం మసాలా,
వేసిరా ఎప్పుడైనా వేసేయాల్సిందా.
పసుపు లైట్గా. ఇక్కడ వరకు అయితే కలిపెట్టేసుకున్నాం.
ఇదేరా ఏ స్మెల్ వస్తుంది. అది
అవునా చూడండి, కూర అయితే బాగా అయితే బాయిల్ అయితే అయిపోతుంది.
ల్యాండ్ పొమ్మంటే
పెడతాను అనుకున్నా కాలుతుంది ఇంకొక వైపు.
ఒక ముక్క ఎత్తుకోవాలి.
మా వాళ్ళు ముక్క కోసం చూడండి ఎలా వెయిట్ చేస్తున్నారు.
ఇదిగా తీయాల్సిందే.
ఏడు ముక్క ఇప్పుడే ఎత్తేసుకుంటున్నాడు.
కింద పడిపోద్దా?
ఎలా ఉందో టేస్ట్ చేద్దాం. అస్సలు ఉడకలేదు, మళ్ళీ పెట్టాను.
ఉడకలేదు.
తీయాల నాకు.
దొంగలు చూసినట్టు చూస్తున్నారు చూడండి చికెన్ కోసం.
ఇప్పుడు మనం తిందాం, ఇప్పుడు మనం తిందాం, ఎలా ఉంటుంది చూద్దాం.
గవ్వాను
Let's see.
Taste ఒక ముక్క ఎత్తుకో.
అడగండి. ఇంకోటి మా వాడు చెప్పినాడు కాబట్టి మీరు చేద్దామనేసి ఇంకా సైడ్ అయితే పెట్టేసుకుంటున్నాము.
దింపుతున్నాం.
నెక్స్ట్ పార్ట్ కోసం వెయిట్ చేయండి. వన్ టూ త్రీ టేస్ట్ అయితే కత్తకుని వచ్చింది, మీరు కూడా చేసుకుని ఇలాగా. ఇదంతా ఇప్పుడైతే తినేస్తాము. అలాగే మన ఛానల్ చూస్తున్నాను, సబ్స్క్రైబ్ అయితే చేసుకోవట్లేదు, వెంటనే మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. వీళ్ళిద్దరు దాచి పెట్టుకుని తింటున్నారు. ఇది ఏందో మహాభారతం చేటభారతం ఉన్నట్టు ఉంది ఇది. వీడియో ఎలా సాయి చూడరా, వీడియో సాయి చూడరా, చూడరా వీడియో సాయా, టేస్ట్ బాగుందని చెప్పండి రా.
కత్తెక్క.